ఈ బీర చెట్లల్లో <laughs> ఇట్లా పిట్టగూడు పెట్టుకున్నది చూడండి. వర్షం పడిందండి. బీరకాయలు మళ్ళీ తయారైనాయి. పిట్ట చూడండి, వర్షానికి ఏమైందో అనుకున్నాను, కానీ బాగానే ఉంది గూడు. హలో అండి, నమస్తే. Welcome to Sudha's Garden. అంతకుముందు నేను క్వశ్చన్ అడిగినా కదా, సూర్యోదయము ఏ దేశంలో స్టార్ట్ అవుతుంది ఫస్ట్ అని అడిగినాను కదా, దానికి ఒక్కరు మాత్రమే కరెక్ట్ ఆన్సర్ చేసిండ్రు, మిగతా వాళ్ళు తెలియదని పెట్టిండ్రు కామెంట్లో. నేను తెలియదన్న వాళ్ళ కోసము ఆన్సర్ చెప్తున్నా. న్యూజిలాండ్ అండి, అక్కడ స్టార్ట్ అవుతుంది సూర్యోదయం. సూర్యోదయం ఎక్కడ అని తెలుసుకున్నాం కదా, సూర్యాస్తమయం కూడా తెలుసుకోవాలి కదా. సూర్యాస్తమయము అమెరికాలో ఒక ప్రదేశం, అక్కడ సూర్యాస్తమయం అవుతుంది. సూర్యుడు న్యూజిలాండ్లో స్టార్ట్ అవుతాడు, అమెరికాలో ఓ ప్లేస్లో అస్తమయం అవుతుంది. అది మనం తెలుసుకున్నాము కదా. మరి ఇప్పుడు మరొక క్వశ్చను ఈ వీడియోలో. క్వశ్చన్ ఏంటంటే, మన దేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కువ దేవాలయాలు ఉన్నాయి? ఏ రాష్ట్రంలో ఎక్కువ దేవాలయాలు ఉన్నాయి? మీకు తెలిస్తే కనుక కామెంట్లో పెట్టండి ఆన్సరు, లేకుంటే నేను మరో వీడియోలో ఈ యొక్క ఆన్సరు చెప్తా.
బచ్చల కూర తెంపుతున్నా ఈరోజు. నేను ఇది మార్కెట్లో కొనుక్కొస్తే ఇవి కాడలు పెడితే ఇంత వచ్చింది. మొత్తం తెంపేసిన చూడండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగుంది. ఈ తీగ చూడండి, ఈ తీగ ఆకాకరకాయ, బోడగాకరకాయ తీగ ఇదంతా వాకుతుంది. ఇది మేలు ఫిమేలు ఉండొచ్చు. ఇది మేలా ఫిమేలా పువ్వు వస్తే కానీ తెలియదు మనకి. పోయినసారి కాయలు వచ్చినాయి కదా మంచినే, మళ్ళీ ఇప్పుడు అవే మొలకలు వచ్చినాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇది ఒకటి చిన్న మొలక వస్తుంది. ఇంకా నేను గ్రౌండ్ ఫ్లోర్లో కూడా నేను కింద కూడా పెట్టిన కొన్ని విత్తనాలు వేసిన మొలకలు వచ్చినాయి అవి కూడా. అరటికీలు వచ్చింది చిన్నది. ఇక్కడ చూడండి గ్రేప్స్ తయారైనాయి.
పైన ఒకటి పగిలిపోయింది, దానిలోకి వెళ్ళి రెడ్ గింజలు కనిపిస్తున్నాయి. అది అందలేదు అని వదిలేసిన, తెంపాలి ఇంకా. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.